Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు ఈ వీడియో ద్వారా మనము ఒక చిన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడ I am doing అనేది ఒక సెంటెన్సు, తర్వాత అదేవిధంగా I have been doing, I have been doing అనేది రెండు సెంటెన్స్ ఇచ్చాము. వీటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏమిటి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. I am doing, I have been doing, దీన్ని ప్రజెంట్ కంటిన్యూస్లో వాడతాము. అంటే ఎదురుగా ఒక పనిని కంటిన్యూగా చేస్తూ ఉన్నప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ వాడతాము. ఇక్కడ I am doing అనేటువంటిది ప్రజెంట్ కంటిన్యూస్, అంటే ఇప్పుడు మనం ఆ పనిని చేస్తున్నాము అని చెప్పేదానికి మనం వాడతాం. I am doing, ఇప్పుడు నేను ఆ పని చేస్తున్నాను. I am writing, నేను రాస్తున్నాను. I am teaching, నేను టీచింగ్ చేస్తున్నాను. I am explaining, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎదురుగా ఇప్పుడు జరుగుతున్న వాక్యం అది ప్రజెంట్ కంటిన్యూస్. ఇక రెండవది I have been doing అనేటువంటిది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో వాడతాము. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో వాడతాము. ఎప్పుడు వాడతాము అంటే ఒక పని గతంలో ప్రారంభించి ఇప్పటికీ కూడా ఆ పని ఇంకా జరుగుతూ ఉన్నట్టుగా చెప్పడానికి ఉపయోగించేటువంటి వాక్యమే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. అంటే ఒక పనిని గతంలో ప్రారంభించుండాలా. ఇప్పుడు example, I have been writing a novel since 7 o'clock in the morning. అంటే ఈ పని నవల రాయడం అనేటువంటి ప్రారంభించాను. ఎప్పుడు? ఉదయం 7 గంటలు. ఇప్పుడు ఏమైంది? సాయంకాలం అయింది. కాబట్టి ఉదయం అనేది పాస్ట్ టెన్స్. పాస్ట్ టెన్స్లో ఒక పని ప్రారంభించి ఇప్పటికీ ఆ పని ఇంకా జరుగుతూ ఉన్నప్పుడు అలాంటి దానిని ప్రజెంట్ కంటిన్యూస్లో చెప్పచ్చు. అప్పుడు మనము I have been writing a novel since 7 o'clock in the morning.
ఇది అప్పుడే ప్రారంభమైంటుంది, అప్పుడే రాస్తూ ఉంటాం, అది ప్రజెంట్ కంటిన్యూస్. ఇది ఎప్పుడో ప్రారంభమైంటుంది, ఎప్పుడో రాస్తూ ఉంటాం, అది ఇంకా జరుగుతూ ఉంటుంది. ఆ పని జరుగుతూ ఉంది అని చెప్పడానికి మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ రాస్తాము. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి స్టాప్ చేస్తాను. I am singing a song. నేను ఇప్పుడు పాట పాడుతున్నాను, అది ఇప్పుడు ఎదురుగా జరుగుతూ ఉంది, అది ప్రజెంట్ కంటిన్యూస్. యామ్ అనేది వచ్చిందంటే present continuous. I have been singing a song since 7 o'clock in the morning. ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు నేను అనేక పాటలు పాడుతూ ఉన్నాను, ఉదయం నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇది రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్. కాబట్టి ఎదురుగా జరుగుతున్న చెప్పడానికి పర్ఫెక్ట్ టెన్స్, ప్రజెంట్ కంటిన్యూస్ను గతంలో ప్రారంభించి ఇంకా చెప్తూ ఉన్నామంటే దానికి present perfect continuous. Have been అనేది వచ్చిందంటే present perfect continuous. Thank you, thank you, thank you. దీనికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియో చేస్తాను, దాని యొక్క లింక్ పెడతాను, డీటెయిల్గా ఫుల్ వీడియో చూడండి. Thank you.